అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక శుభవార్త అయితే అందుకుంటారు. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు మీ యొక్క దాన గుణం చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయము. వారి సమస్యలను మీరు పరిష్కరిస్తారు. సంఘంలో గౌరవం మీకు పెరుగుతుంది. సన్నిహితులు మీకు ఈరోజు చేదోడుగా నిలుస్తారు. ఉద్యోగస్తులు సంతోషంగా విధులు నిర్వర్తిస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు విశేష లాభాలు అందుతాయి. పారిశ్రామికవేత్తలు, వైద్యుల సేవలు విస్తృతమవుతాయి. విద్యార్థులకు నూతన ఉత్సాహము, మహిళల కుటుంబంలో గౌరవం ఉంటుంది. కాఫీ రంగు దుస్తులను దానం చేసి దుర్గామాత కుంకుమార్చన చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఇక రుణయత్నాలను కొనసాగిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు నిరాశ కలిగిస్తాయి. ఇంటా బయట కష్టపడ్డ బాధ్యతలు పూర్తి చేయలేకపోతారు. సన్నిహితులతో వివాదాలతో కలతలు చెందుతారు. గృహం, వాహనాల కొనుగోలును నిలిపివేస్తారు. ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు పెట్టుబడులపై కొంత నిరాశ అయితే తప్పదు. ఉద్యోగస్తులు పని ఒత్తిళ్లు తగ్గి ఊరట చెందుతారు. పారిశ్రామికవేత్తలు, సాంకేతిక నిపుణులు గందరగోళంగా ఉంటారు. ఇక చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు కొత్త చికాకులు ఉంటాయి, చిక్కులు కూడా ఉంటాయి. విద్యార్థులు కొంత వెనకబడతారు. మహిళల కుటుంబంలో చికాకులు అయితే తప్పవు. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేసి హయగ్రీవ స్తోత్రాలు పఠించడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. కార్యక్రమాలు ముందుకు సాగ కాస్త ఇబ్బంది పడేటటువంటి వారు దాన ధర్మాలు చేయటం వల్ల ఉత్తమముగా ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిత్రులు, బంధువులతో విరోధాలు ఉంటాయి. ఆస్తి వ్యవహారాల్లో ఇబ్బందికర పరిస్థితులు అయితే తప్పవు. రాబడి కొంత తగ్గి రుణాల కోసం అన్వేషిస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు కొత్త చిక్కులు ఎదుగుతాయి. ఉద్యోగస్తులకు బాధ్యతలు మీద పడి సతమతమవుతారు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు ప్రతి నిర్ణయాన్ని ఆలోచించి తీసుకోవాలి. ఈరోజు మీరు చూసినట్లయితే ఒక పరిహారం చేసినట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరిగిపోతుంది. మీరు కనుక ఈరోజు పరిహారం కొరకు మరి 75 గ్రాముల యాలకులు, 75 గ్రాముల లవంగాలు తీసుకోవాలి. ఆ తరువాత ఒక చిన్న మట్టి పాత్రను కూడా కొత్తది కొని తెచ్చుకోవాలి. ఆ మట్టి పాత్రను కూడా మీరు చక్కగా ఆ మట్టి పాత్రను శుక్రవారం రోజు కొనాలి. ఆ మట్టి పాత్రలో మీరు యాలకులు 75 గ్రాములు, లవంగాలు 75 గ్రాములు వేసి దాంట్లో నిండుగా పచ్చకర్పూరం వేయాలి. పచ్చకర్పూరం వేసి మీరు యొక్క మహాగణపతి మూల మంత్రము స్తుతి లేదా లక్ష్మీ మూల మంత్రాన్ని స్తుతిస్తూ కానీ మహాగణపతి మూల మంత్రం కానీ స్తుతిస్తూ మీరు ఆ యొక్క యాలకులను లవంగాలను మరి కాల్చాలి. పచ్చకర్పూరాన్ని వెలిగించి కాల్చాలి. మొత్తం కాల్చేటప్పుడు మీరు మంత్రాన్ని జపిస్తూనే ఉండాలి. ఆ తర్వాత కాల్చినటువంటి ఆ యొక్క లవంగాల బూడిద, నల్లటి బూడిదని మీరు ఇంటి ముందు భాగంలో మీరు గుమ్మం ముందు కుడివైపు నుండి ఎడమవైపుకు చిటికెడు పోయాలి. ఈ విధంగా చిటికెడు చిటికెడు పోస్తూ పోవాలి. ఈ విధంగా కనుక మీరు చేస్తూ పోయినట్లయితే ఆ బూడిద అయిపోయేంత వరకు మీకున్నటువంటి అన్ని కష్టాలు కూడా తొలగించబడతాయి. క్రమక్రమంగా అప్పుల బాధ కూడా తీరిపోతుంది. అనారోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. విద్యార్థిని విద్యార్థులకు ఉన్న సమస్యల నుండి వారు బయటపడగలుగుతారు. మీకు ఉన్నటువంటి ఆ మరి శత్రు బాధ కూడా తొలగించబడుతుంది. కానీ శుభాలు మీకు కలుగుతాయి. ఇక ఈరోజు మీకు లక్కీ సంఖ్య చూసినట్లయితే 59, లక్కీ కలర్ అయితే టీలు, లక్కీ దిశ అయితే తూర్పు. ఆ తర్వాత మీరు కనుక రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.